Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి ఒంగోలులో ఉన్నాము. ఇది చూడొచ్చు, మీరు ఇటు వెళ్తే చెన్నై వెళ్ళిపోతారు. ఇది చెన్నై వెళ్ళే రోడ్డు అనమాట, తిరుపతి ప్లస్ చెన్నై. ఇటు సైడ్ వచ్చేసి మనకి విజయవాడ వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి మనకు ఒంగోలు సిటీలోకి వెళ్తుంది అనమాట. ఈ రూట్ వచ్చేసి మనకి ఒంగోలు సిటీలోకి వెళ్తుంది. ఇక్కడ మనకు ఒక ఈ హైవే ఫేసింగ్లో, అంటే హైవే ఫేసింగ్లో కమర్షియల్లో ఒక 3 బిట్స్ అనేది ఒక మినిమం 2000 స్క్వేర్ యార్డ్ అబో, అంటే హాఫ్ ఎకరు, 1 ఎకరు, పావు ఎకరు ఆ రేంజ్లో కొన్ని కమర్షియల్ ల్యాండ్స్ ఉన్నాయి. ఈ మంచి హై డిమాండ్ ఉన్న ఏరియా. ఎందుకంటే ఈ హైవే కన్నీ హాస్పిటల్స్, ఫంక్షన్ హాల్స్ మీరు చూడవచ్చు. మీకు హాస్పిటల్ కూడా చూపిస్తాను నేను. ఇక్కడ రమేష్ హాస్పిటల్ కానీ, అంటే హాస్పిటల్ పర్పస్ మీద ఉన్న వాళ్ళకి బాగుంటుంది. లేదా ఇన్వెస్ట్మెంట్కైనా ఇప్పుడు ఏపీలో మనకి ఎలక్షన్స్ అయిపోయినాక కొంచెం ఏరియా అనేది డిమాండ్ అనేది పెరిగింది. కొంచెం సేల్స్ కూడా బాగా నడుస్తున్నాయి. ఓకే, ఇవి మనకి ఎప్పటి నుంచో ఉన్నాయి అన్నమాట. ఈ ఎలక్షన్స్ ఆఫ్టర్ ఎలక్షన్స్ చేద్దాము అనే ఉద్దేశంతో మనం ఆగాము. ఓకే, ఇప్పుడు మనం ఏపీలో ఉన్నాం. ఇక్కడ ఇంకా కొన్ని వీడియోస్ చేయలేనివి కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఏదన్నా మీకు అమరావతి కానీ, లేదా భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర కానీ, ఒంగోలు కానీ, చిలకలూరుపేట కానీ, నర్సరావుపేట కానీ, ఈ సరౌండింగ్లో మీకు ఎక్కడ కావాలన్నా కానీ ల్యాండ్స్ వైజ్గా కానీ, లేదంటే అంటే ఎకరాల వైజ్గా కానీ, స్క్వేర్ యార్డ్ వైజ్లో ఇక్కడ, లేదంటే మామూలుగా సెంట్లు అంటారు, సెంటుల వైజ్గా కానీ, గదులు కూడా అని ఇక్కడ అంటే ఏపీలో వచ్చేసి గదులు అంటారు. ఓకే, ఈ ఏరియాలో మీకు ఎక్కడ కావాలన్నా కానీ నాకు కంపల్సరీగా కాల్ చేయండి. మీకు మంచి రీజనబుల్ రేట్లు అనేది నేను ఇప్పిస్తాను. ఇప్పుడు మనం వచ్చేసి 3000 గజాలు, 2900 చిల్లర ఉంటుంది. హాస్పిటల్కి చాలా మంచి బిట్ అనమాట. హాస్పిటల్కి కానీ ఏదైనా షోరూమ్కైనా, అంటే ఇంకా ఈ కమర్షియల్ మీరు ఏ పర్పస్ మీద యూజ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన అనేది ల్యాండ్ అనేది ఉంది. ఇప్పుడు ఇది చూడవచ్చు, ఇది ఓ హైవే అనమాట, చెన్నై టు విజయవాడ వెళ్ళే హైవే. ఈ హైవేలో జంక్షన్లో ఉన్నాం మనం. ఓకే, ఈ జంక్షన్ నుంచి మీరు చూడవచ్చు, ఇది ఒంగోలు వెళ్ళే రోడ్డు. ఈ ఒంగోలు వెళ్ళే రోడ్లో మనకి 3000 గజాలు ఒకటి ఉంది, ఒకటి 2000 గజాలు ఒకటి ఉంది. ఇవి మనం వీడియో షూట్ చేయడానికి వచ్చాము. మీకు ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ఇస్తాను. ప్రైజ్ వచ్చేసి మనకి ఓకే, ఏ ప్రైజ్లో మీ అంటే మీ బడ్జెట్ ఎంత ఉందో ఆ బడ్జెట్లో కూడా మనం ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ హైవే బిట్లు, సర్వీస్ బిట్లు కావాలంటే మినిమం 5, 6, 7 కోట్లు పైనే ఉంటాయి. అంటే ల్యాండ్ని బట్టి మీ రిక్వైర్మెంట్ ప్రకారం చెప్పండి. మీకు అక్కడ చూడవచ్చు, మీకు హాస్పిటల్ కూడా కనపడుతుంది చూడండి, అది హాస్పిటల్ అండి. చూపిస్తాను మీకు, ఈ రూట్లోనే ఉంటుంది. ఈ రూట్లో ఏమేమి ఉంటాయి అనేది క్లియర్గా చూపిస్తాను.
చూడొచ్చు, ఇప్పుడు మనం వచ్చాము. ఇందాక మీకు చెప్పా కదా, అది హైవే. మనకు అక్కడ కనపడుతుంది వచ్చేసి అది హైవే. మనకి ఇందాక ఏదైతే ఫ్లైఓవర్ చూసామో అది హైవే. ఇప్పుడు మనం ఒంగోలు సిటీలోకి వెళ్ళే రోడ్లో ఉన్నాం. చూడొచ్చు, మీకు ఇక్కడ HP petrol pump, ఇది HP petrol pump. ఇది వచ్చేసి మీకు హాస్పిటల్ అనమాట, రమేష్ హాస్పిటల్. చూడండి, ఈ రూట్లో మీకు ఇంకా హాస్పిటల్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ రూట్లో అంటే ఒంగోలు సిటీలోకి ఎంటర్ అయ్యే లోపు ఎక్కువ ఈ హైవేలో హాస్పిటల్సే ఉంటాయి. ఈ హైవేకి ఆనుకొని ఉంటుంది బిట్టు. చూడవచ్చు, ఈ హైవేకి మనకి ఆనుకొని 2900 చిల్లర ఉంటుంది, అంటే 3000 గజాలు కొంచెం తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సేల్కు ఉంది. ఎవరైనా కానీ ఈ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరిగా మనకు కాల్ చేయండి. ఇప్పుడు ఆ ల్యాండ్ సంబంధించిన వీడియో అయితే మనం తీయట్లేదు. ఎందుకు అని అంటే ఇప్పుడు మనం ఉండేది హైదరాబాద్లో. మనం ఇప్పుడు వీడియో తీస్తున్నాం అంటే ఇక్కడ ఏపీలో ఒంగోలులో తీసాం, చిలకలూరిపేట, నర్సరావుపేట చాలా ఏరియాస్లో తీసాం. ఇది ఎందుకు చూపించట్లేదు అంటే మనకి ఎవరైనా కానీ అంటే ఈ ల్యాండ్ చూపిస్తా ఆల్రెడీ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు, వాళ్ళు ఆడికెళ్ళి చూసి టైం వేస్ట్ చేసుకుంటారు. ఏదున్నా మనకాడికే రావాలా, కానీ టైం వేస్ట్ చేసుకుంటారు. అందువల్ల మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఏరియాలో ఈ బడ్జెట్ పెట్టగలను అని అనుకున్న వాళ్ళు మాత్రం నేను కింద డిస్క్రిప్షన్లో దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. పెట్టగలను అని అనుకున్న వాళ్ళు కంపల్సరీగా నాకు కాల్ చేస్తే, కాల్ చేసినప్పుడు మీకు దానికి సంబంధించిన వీడియో కానీ ఫొటోస్ కానీ నేను అన్నీ పంపిస్తాను. దాన్ని బట్టి నేను లొకేషన్ కానీ అన్నీ క్లియర్గా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ప్రజెంట్ ఆ ల్యాండ్ వీడియో అయితే తీయట్లా. మనం ఎక్కడైతే ఉన్నామో ఓకే చూడొచ్చు, మీకు ఆల్రెడీ ఓఆర్ఆర్కి చాలా దగ్గరగా ఉన్నాం. అంటే చెన్నై టు విజయవాడ వెళ్ళి అది ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఈ ఫ్లైఓవర్ దగ్గరలోనే ఉండదు ఈ ల్యాండ్. ఒంగోలు లోపలికే ఉంటుంది, అవుట్ సైడ్కి ఏం కాదు. అది కూడా మీకు క్లారిటీ ఇస్తున్నా, ఈ లోపలికే ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ రమేష్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఈ రమేష్ హాస్పిటల్ దగ్గరలోనే ఉంటుంది. అది మీకు క్లారిటీ. అంటే అసలు క్లారిటీ లేకుండా ఉండకూడదు కాబట్టి మీకు కొంచెం క్లారిటీ ఇస్తున్నా. ఈ ఆస్టర్ రమేష్ హాస్పిటల్ అయినా ఏదైతే ఉందో దీనికి నియర్ బైలోనే సేమ్ అది హైవేకి ఎలాగుందో, మనం హాస్పిటల్ హైవేకి ఎలా ఉందో మనం చెప్పే ల్యాండ్ కూడా హైవేకే ఉంటుంది. ఇది డీటెయిల్స్ అండి. మిగతా డీటెయిల్స్ కోసం ఇది ఎన్ని గజాలు, ప్రైజ్ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ కోసం మీకు కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి దానికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ అన్నీ నేను ఫార్వర్డ్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.